విజయ ట్విన్స్ ఛానల్కి స్వాగతం. ఇది వచ్చేసి దీపావళి రోజు మధ్యాహ్నం నుంచి తీసిన వీడియో అనమాట. దీపావళి అనగానే మనం స్వీట్స్ చేసుకుంటాం కదా ఏదోటి, అందుకని ఇంకా గులాబ్ జామ్ చేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్, ఫస్ట్ ఫేవరెట్ ఏంటంటే గులాబ్ జామే. అది అసలు ఎలా ఉన్నా కూడా బాగా తింటారు. బాగా కుదిరినా కుదరకపోయినా ఎలా ఉన్నా కూడా చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు, మా ఆయన కానీ నేను కానీ. ఫస్ట్ వచ్చేసి రెండు ప్యాకెట్లు చేద్దాం అనుకున్నాను, కానీ ఈ మధ్య అందరికీ జలుబులు జ్వరాలు ఉంటున్నాయి కదా, ఇంకా అందుకని ఎందుకులే, అది కాక చలికాలం కదా, ఇంకా మళ్ళీ రెండు ప్యాకెట్లు చేశానంటే ఎక్కువ ఎక్కువ నైట్ తిని మళ్ళీ మరుసటి రోజు కూడా మార్నింగ్ నిద్ర లేవగానే తింటారు, ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఒక ప్యాకెటే చేసేసాను. ఒక ప్యాకెట్ అయితే ఇంకా ఆ పూటకు వరకు సరిపోయిద్దిలేనని. జలుబులు జ్వరాలు మా పిల్లలకి ఏం లేవు, కానీ మా జనరల్గా మామూలుగా ఇంకా ఇంటి పక్కన పిల్లలకి, స్కూల్లో పిల్లలకి అందరికీ జలుబులు జ్వరాలు ఉన్నాయంట ఇప్పుడు. ఇంకా అదిగాక చలికాలం కదా, వాతావరణం కూడా మారితే ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం కూడా. ముందు పిల్లలు పుట్టక ముందు అయితే నేను గులాబ్ జామ్ రౌండ్గా రావాలని చెప్పి చాలా సేపు చేసేదాన్ని. నీట్గా రౌండ్గా రావాలని చెప్పి, స్మూత్గా రావాలి అని చెప్పి నిదానంగా చేసేదాన్ని. ఇంకా పిల్లలు పుట్టిన దగ్గర నుంచి మనం అంత నీట్గా రాకపోయినా ఏం కాదులే అని. ఇంకా అదిగాక మనకి పనులు ఎక్కువ అయ్యే కొంది స్పీడ్ వచ్చేసిద్ది కదా ఆటోమేటిక్గా ఏ పనైనా కూడా. ఇంట్లో గులాబ్ జామ్ చేస్తుంటే ఇక్కడ మా పిల్లలు ఏమో ఇంకా మధ్యాహ్నమే స్టార్ట్ చేసేసారు అన్ని కాల్చుకోవడము. ప్రతిసారి మా ఆయన అయితే అసలు రెండు వేలకి, మూడు వేలకి, నాలుగు వేలకి అలా తీసుకొచ్చేవాడు. ఈసారి అలా బతికిచ్చాడు. ఈసారి కాకరొత్తులు, చిచ్చుబుడ్లు అన్నీ రెండు రెండు ప్యాకెట్లు తీసుకొచ్చాడు, భూచక్రాలని అలాంటివి. మామూలుగా మేదరమెట్లో కేజీ ఆరు వందలు అంట, మా ఊరు పక్కన మేదరమెట్లో కేజీ ఆరు వందలు అంట. రెండు కిలోలు మూడు కిలోలు తీసుకొచ్చాడంట. ఇంకంటే మనకి నచ్చినవి వేసుకోవచ్చు అనమాట కేజీలు. దీపావళి వచ్చిందంటే చాలు ప్రతి సంవత్సరం మా ఆయనకి నాకు ఖచ్చితంగా గొడవ అవుతూ ఉంటది. మా ఆయనేమో అన్ని సౌండ్ వచ్చే బాంబులు, డామ్ డూమ్ అనే బాంబులు పేల్చాలి అని చెప్పి తీసుకొస్తా ఉంటాడు. ఈసారి మాల వేసుకున్నాడు, అయ్యప్ప మాల. ఇంకా అందుకనో ఏమో మామూలుగా కాకరొత్తులు అవి అసలు బాంబులు ఏం అంటే పిల్లలే కానీ మా ఆయన ఏం పేల్చలేదు. మాల వేసుకుంటే మరి పేలకూడదు ఏమో కానీ తీసుకురాలేదు. పిల్లలు కాల్చుకునే వరకు తీసుకొచ్చాడు అన్ని కాకరొత్తులని, చిచ్చుబుడ్లని ఇలాంటివి. నేను కూడా ఫోటోలు వీడియోల కోసం కాలుస్తాను కానీ లేకపోతే నాకు అసలు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఇంటి నిండా దీపాలు పెట్టుకొని పువ్వులతోటి ముగ్గులాగా వేయడం ఇదంతా నాకు ఇంట్రెస్ట్, కానీ ఇవన్నీ బాంబులు ఇవి కాలవడం, కాకరొత్తులు కూడా నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు కాలవడానికి. ఇంకేదో తీసుకొచ్చారు కాలవాలి, ఇంకా అది కాక పిల్లలు కూడా కాలవమని అంటుంటారు కదా, ఇంకా వాళ్ళతో పాటు ఏదో రెండు మూడు కాలుస్తాను అంతే. ఇంకా మా ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంది కదా పైనే, అక్కడ పూలతోటి ఎప్పుడు బంతి పూలతోటి ముగ్గులాగా వేస్తాను, దీపాలు పెడితే బాగుంటది అని చెప్పి. నేను ఎప్పుడు అసలు పూలు కొనుక్కొచ్చి ముగ్గులాగా వేసింది ఎప్పుడూ లేదు, ఈ సంవత్సరం తప్పితే. ఈ సంవత్సరం అసలు ఎక్కడా లేవు. పోయిన సంవత్సరం ఏమైందంటే మా పిన్ని వాళ్ళు బంతిపూలు కోయడానికి వెళ్తుంటే అక్కడ ఇంకా ఫ్రీగా ఇస్తారు కదా బంతిపూలు, అవి తీసుకొచ్చి ఇచ్చేది రోజు. అసలు చాలా పూలు ఉండేవి. అట్లాగా ఆ పూలతోటి వేసేదాన్ని ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం మా ఊర్లో అసలు బంతిపూల తోటలు ఎవరు వేయలేదు. ఇంకా బంతిపూలు లేక మా ఆయన్ని ఒక అరకిలో తీసుకొని రమ్మని చెప్పాను.
అవి కూడా ఎందుకు తెమ్మని చెప్పానంటే, మామూలుగా యెల్లో కలర్ పూలుంటాయి చూసారా? గుత్తులు గుత్తులు పూస్తాయి. అవి ఆ చెట్టు పేరు ఏం పేరో నాకు తెలీదు గానీ, ఆ పూలున్నా కూడా వాటితోటి ఎలాగోలా డెకరేషన్ చేసేదాన్ని. కానీ అవి కూడా లేవు అసలు సమయానికి. అస్సలు లేవు చెట్లకి. ఇంకందుకని మా ఆయన్ని ఒక అరకిలో పూలు తీసుకురమ్మన్నాను. మా ఆయనేమో అరకిలో ఎందుకులే ఎన్నొస్తాయని చెప్పి కిలో తీసుకొచ్చాడు. అసలు చాలా పూలొచ్చినియి. ఇంక సరేలే నేను కూడా ఇంక మా ఆయన మాలేసుకున్నాడు కదా! ఇంక రోజు ఎలాగూ పూజ చేస్తాం కదా! అవే ఉంటాయిలే అని చెప్పి ఇంకా సరేలే అని అన్నాను. ఇంకా గులాబ్ జామ్ చేసేసిన తర్వాత ఇంకా నేను ఇంకా స్నానం పొద్దున స్నానం చేశాను కదా! పనంతా అయిన తర్వాత ఇంకా స్నానం చేస్తున్నాను కాబట్టి దేవుడి గుడి దగ్గర కూడా ఇంకా పూలు అన్నీ పెట్టేసి ఆయిల్ అన్నిటి ప్రమిదల్లో ఆయిల్ వేసి పెట్టి ఒత్తులు వేసి పెడితే ఇంకా తర్వాత స్నానం చేసిన తర్వాత ముట్టించచ్చులే అని చెప్పి వేసి పెట్టాను దేవుడి గుడి దగ్గర. ఇంకా తర్వాత దేవుడి గుడి దగ్గర అంతా డెకరేషన్ కొంచెం పూలు అవి అలంకరించుకున్న తర్వాత ఇంకా మళ్ళీ సాయంత్రం టైంలో ఇల్లు చిమ్మి బండలు తుడుద్దామని చెప్పి ఇంకా చిమ్ముతున్నాను. ఈ డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. వీడియోలో మాత్రం అసలు భలే ఉంది కదా! దీని మీదకి చున్నీ లేదని నేను చాలా రోజుల నుంచి ఇంకా అసలు వేసుకోకుండా అలాగే పెట్టేశాను. కుట్టుకొని కూడా చాలా రోజులు అవుతుంది. వీడియోలో మాత్రం భలే మెరుస్తా కనిపిస్తుంది. ఎల్లో కలర్ చున్నీ తీసుకుందామంటేనేమో ఎల్లో కలర్లో కూడా ఇదొక షైనీగా మెరుస్తా ఉంది. ఆ ఎల్లో కలర్ చున్నీలు మామూలు చున్నీలు అసలు మ్యాచ్ అవ్వదు. పింక్ కలర్ చున్నీ తీసుకుందామంటే పింక్ కలర్ కూడా షైనీగా ఉంది కదా! రెండు మెరుస్తా ఉన్నాయి కదా! ఇంకా అసలు మామూలు చున్నీలు తీసుకున్నా కూడా అసలు వేస్ట్, మ్యాచ్ అవ్వవులే అని చెప్పి నేను తీసుకోలేదు. ఇంకేమైనా చున్నీ ఎలాంటిది తీసుకుంటే బాగుంటది అనేది ఎవరన్నా ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేసి చెప్పండి కొంచెం. ఇంట్లో ఉన్నప్పుడు చున్నీ లేకపోయినా పర్లేదు కానీ ఇంకా కొత్త డ్రెస్ కదా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చున్నీ లేకుండా వెళ్తే బాగుండదు. అదిగాక కొన్ని డ్రెస్సులకి చున్నీ లేకపోయినా బాగానే ఉంటుంది. దీనికేంటో చున్నీ ఉంటేనే బాగుండిద్దేమో అని అనిపిస్తుంది నాకు. నేను మార్నింగ్ పనంతా అయిన తర్వాత స్నానం చేసి పది అయింది పని అయిపోయేసరికి. ఇంకా స్నానం చేసి పూజ చేసి మళ్ళీ ఇంకా తర్వాత కొంచెం ఎడిటింగ్ పని అది ఉంటే ఎడిటింగ్ చేసి తర్వాత వంట వంట ఏం చేయలేదు. ఆ రోజు గుడికి వెళ్ళే పని ఉంటే ఇంకా గుడికి వెళ్ళొచ్చాము. తర్వాత మూడింటికి అనుకుంటా, మూడు కూడా కాదు రెండున్నర అనుకుంటా, రెండున్నరకి స్టార్ట్ చేశాను ఇంట్లో పని. రెండున్నరకి స్టార్ట్ చేస్తే నైట్ పది అయింది. పది వరకు నాకు అసలు పని ఉంటానే ఉంది. ఏంటంటే ఇంకా దీపావళి అనగానే మనం ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపాలు పెట్టుకుంటూ ఉంటాం కదా. నేను ప్రతి సంవత్సరం, ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం డాబా మీద, మా పోర్టికో మీద, మెట్ల మీద అంతా దీపాలు పెడతాను. ఇంకా అన్ని ప్రమిదల్లో ఆయిల్ వేసి దీపాలు పెట్టడం అంటే మామూలు విషయం కదా. ముందుగా రెడీ చేసుకోవడం ఇదంతా. ఇంకా ఇంట్లో వెనక ముందు అంతా ఇంట్లో బయట అంతా ఇల్లు చిమ్మేసిన తర్వాత ఇంకా బండలు తుడుస్తున్నాను. కసు చిమ్మడానికే చాలా టైం పడుతుంది. అంటే మాకు ఓపెన్ ప్లేస్ కొంచెం ఎక్కువే కదా. బయట అంతా చిమ్మేసిన తర్వాత ఇంకా బండలు తుడిచేస్తున్నాను. మాలేసుకున్న దగ్గర నుంచి మా ఆయన రోజు ప్రతిరోజు తుడుస్తానే ఉన్నాను. అంటే ఇంతకుముందు తుడవరా అంటే, అంతకుముందు అంటే రోజు మార్చి రోజు అలా తుడుస్తాను. ప్రతిరోజు అంతగా ఏముంటది తుడవడానికి. ఒక్కోసారి రోజు కూడా తుడవాల్సి వచ్చింది. ఎందుకంటే మా పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఏమన్నా పడేసినా అన్నము పోసినా కూడా ఇంకా తుడుస్తుంటాను. ఖచ్చితంగా ప్రతిరోజు తుడుస్తానని చెప్పను కానీ నేను బాగానే ఉంటే మాత్రం, నీట్గానే ఉంటే మాత్రం రోజు మార్చి రోజు అలా తుడుస్తా. ఇంటి ముందు ఓపెన్ ప్లేస్ ఉంది కదా మాకు కొంచెం, అక్కడ కూడా మా బండలు తుడిచేస్తున్నాను. అక్కడే కదా పూలతోటి ముగ్గేస్తాం కదా, ఇంకా తుడిస్తే నీట్గా ఉంటదిలే, ఈ లోపు ఆరిపోయిద్దిలే అని చెప్పి తుడిచేసాను. ఇంట్లో తుడిచిన తర్వాత ఇంకా ముందు వైపు కూడా తుడిచాను. ఇంకా ముందు వైపు తుడిచా కానీ వెనక వైపు ఏం తుడవలేదు. ఇంకా అది ఆరేలోపు పువ్వులన్నీ చించి రెడీ చేసుకుందాం అని చెప్పి ప్లేట్లో ఒలిచి పె పెడుతున్నాను. వాళ్ళు పూలు అయితే బాగా ఇచ్చారు. అంటే అన్ని ఒకే కలర్వి అలా ఇవ్వకుండా ఎల్లో కలర్ పూలు, ఆరెంజ్ కలర్ పూలు, బంతి పూలలోనే మళ్ళీ కొన్ని గులాబీ పూలు, వాటిల్లోనే బాగా ఇచ్చారు రకరకాలు. అంటే మనకి డెకరేషన్ చేసుకోవడానికి అన్ని రకాలు ఉంటే చాలా బాగుంటది కదా. అయితే మా ఊరు పక్కన కొండమూరులో బంతిపూల తోట ఉందంట. నేను మా స్వామిని అక్కడికి వెళ్ళి తీసుకురమ్మని చెప్తే మా స్వామి ఎక్కడైనా ఒకటేలే ఏం కాదులే అని చెప్పి ఇంకా మేదరమెట్లో మిల్ దగ్గర నుంచి వస్తా తీసుకొచ్చాడు. తోట దగ్గర ఏమైందంటే అప్పటికప్పుడు ఆ రోజే కోసిన పూలు కదా, అసలు ఇంకెన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. అంటే మనం వాడుకున్న మామూలు ఫ్రిడ్జ్లో ఉంటే ఒక ఇరవై రోజులైనా ఫ్రిడ్జ్లో ఉంటే, అంటే రోజు నాలుగు పూలు అట్లాగా వాడుకోవచ్చు. ఎన్ని రోజులైనా కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ మనం బయట షాపుల్లో అట్లా పూలు అమ్మే దగ్గర కొనుక్కొచ్చుకుంటే అక్కడ ఎప్పుడో కోసినవి ఉంటాయి కదా, అంత ఫ్రెష్గా లేవు అసలు. మా మా స్వామి తీసుకొచ్చినవి కొన్ని కొన్ని అక్కడ అప్పటికి కొంచెం పాడైపోయినాయి ఉంటే నేను ఇంకా చూసి మంచివేమో అలాగే కవర్లో ఉంచేసి, అంటే రోజు పూజకి ఉంటాయిలే అని చెప్పి పాడైపోయి వరకు తీసి కొంచెం ఇప్పుడిప్పుడే పాడవుతున్నాయి అని అనుకునే వాటికి చించాను. ఆ పూలన్నీ చించి రెడీగా ప్లే ప్లేట్లలో రెడీ చేసుకొని పెట్టుకొని ఇంకా డాబా మీదకి వచ్చాను. మళ్ళీ చీకటి పడితే ఇంకా బాగా అంటే లైటింగ్ ఏమి ఉండదు కదా, ఇంకా ఏం కనిపించదు, బాగుండదు అని చెప్పి ఇంకా చీకటి పడకముందే పెందలాడే స్టార్ట్ చేశాను. అన్ని దీప ఫస్ట్ అయితే ప్రమిదలు వరుసగా పెట్టేసి తర్వాత ఇంకా ఆయిల్ వేసుకుంటా వచ్చాను. మా పిల్లలేమో అందరూ ఇంకా బయట ఆడుతున్నారు. నేను ఆయిల్ పోసేది ఇదంతా రెడీ చేసేది చూడలేదు, లేకపోతే పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు, మేం చేస్తాం మేం చేస్తాం అని చెప్పి. అయినా మా పిల్లలేమి అసలు విసిగిచ్చే వాళ్ళు కాదు, బాగా హెల్ప్ చేస్తారు నాకు, చెప్పిన మాట బాగానే ఉంటారు. కొంతమంది పిల్లలు ఉంటే మాత్రం ఇంకా అసలు వాళ్ళతో టెన్షను, వాళ్ళ మీదే ఉంటాయి కళ్ళు, ఏం చేస్తారో ఏం గెలుగుతారో ఏం పడేస్తారో అని చెప్పి. మా పిల్లలు అలాగేం టెన్షన్ ఉండదు. అయితే డ్రెస్ కొంచెం లూజ్ అయింది, కుట్టుకొని చాలా రోజులు అయిందని చెప్పాను కదా. అంతకుముందు నేను కొంచెం లావుగా ఉన్నప్పుడు కరెక్టే సరిపోయింది, ఇప్పుడు కొంచెం లూజ్ అయింది. ఇంకా కుట్లు కూడా ఏం వేసుకోలేదు, ఎందుకంటే అసలు ఈ మధ్య అన్నీ లూజ్ అయిపోయినాయి. బ్లౌజులు, డ్రెస్సులు, అసలు చాలా డ్రెస్సులు లూజ్ అయిపోయినాయి. అప్పటికి కొన్ని టాపులకి కుట్లు వేసాను, అయినా కూడా నాకు ఇంకా లూజ్ కనిపించి ఇంకా కుట్టలేక ఇంకా వదిలేసాను. ఇంకా అబ్బా ఇంకెన్ని కుడదాంలే అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు బ్లౌజులకు మాత్రం కొన్నిటికి వేసుకుంటున్నాను కుట్లు, డ్రెస్సులు ఏమో ఇంకా అలాగే లూజ్గా ఉన్నా కూడా ఏం కాదులే అని చెప్పి అలా అలాగే వేసేసుకుంటున్నా. మళ్ళీ ఈసారి ఎప్పుడైనా వెయిట్ పెరిగినప్పుడు మళ్ళీ అన్ని ఉప్పు తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా అదిగాక డ్రెస్సులు ఏం కాదులే కొంచెం కంఫర్ట్గా ఉంటదిలే అని చెప్పి ఇంక వదిలేసాను. ఇంకా డాబా మీద ఇంటి ముందు పారి గోడల మీద అన్ని దీపాలన్నీ పెట్టేసి ఆయిల్ వేసి బొత్తులేసి అన్నీ రెడీ చేసి పెట్టి ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ దేవుడి దగ్గర దీపం పెట్టాను. మీరు ఇలాగే చేసుకుంటారా పూజ అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నాకు తెలిసినట్టు నేను పూజ చేసేసాను. ఇంతకీ ఈ లంగావని ఎలా ఉంది, నాకు సెట్ అయిందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. నాకు పెళ్లి కుదిరిన తర్వాత మామూలుగా నిశ్చితార్థానికి, అంటే నిశ్చితార్థం ఏం లేదు మాకు, మామూలుగా పప్పు అన్నానికి వస్తారు అని అంటారు కదా, అంటే వీళ్ళ తరపు వాళ్ళ అబ్బాయి తరపు వాళ్ళందరూ అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తారు కదా చుట్టాలు అందరు కలిసి చూడ్డానికి, చీర పెట్టి చే మా అమ్మాయి అని అనిపించుకోవడానికని వస్తారు అని అంటుంటారు. అప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు లంగావని తీసుకున్నాను. అయితే అదేమైందంటే నిండు స్కై బ్లూ కలర్ అను శనగపిండి కలర్లో ఉండేది ఆ లంగావని. అది పెళ్ళి అప్పుడు వేసుకున్నాను ఎంగేజ్మెంట్కి. ఇంకా తర్వాత వాష్ చేస్తే అదేమైందంటే శనగపిండి కలరు మీద బ్లూ కలర్ అంతా అంటుకుంది, పాడైపోయింది. అసలు రెండు వేలు అనుకుంటా. అసలు ఇంకా అప్పుడు ఒక్కసారే వేసుకుంది, ఇంకా తర్వాత అసలు వేసుకోలేదు, చూడడానికి కూడా బాగాలేదు అని చెప్పి ఇంకా తీసేసాను. అంతగా అప్పట్లో ఫోన్లు కూడా మంచివి ఏమి ఉండే కాదు కదా. ఇంకా అప్పుడు మా వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఫోటోలు ఏం తీసుకోలేదు మా ఆయన కానీ నేను కానీ, జస్ట్ చూసి వెళ్ళిపోయారు అంతే. దండలు మార్చుకోవడం ఇలాంటివి కూడా మాకు అసలు ఏం జరగలేదు. ఇంకా ఫోటోలు కూడా ఏం లేవు కదా. నాకు ఇంకా వేసుకోవాలనిపించింది. మనకి ఇంకా మళ్ళీ ఏజ్ పెరిగే కొద్దీ మనకి ఈ లంగావోణీలు అవి సెట్ కావు కదా, ఉన్నప్పుడే మనకి వేసుకోవాలనిపించిన డ్రెస్సులల్లా వేసుకోవాలి అని నా ఒపీనియన్. ఇంకా ఎవరో ఏదో అనుకుంటారనో లేకపోతే మనకి ఎంత ఇష్టమైనా కూడా వేసుకోకుండా ఉండడం కరెక్ట్ కాదు. మన ఇంట్లో వాళ్ళకి ఇష్టమా కాదా అనేది అదొక్కటి చూసుకుంటే చాలు అని నాకు అనిపించింది. మా ఆయన అయితే ఏమండు, మనకి ఏ నాకేం నచ్చిన డ్రెస్ ఏదైనా వేసుకోమని చెప్తాడు. నాకు కూడా తెలుసు కదా ఏది వేసుకోవాలి ఏది వేసుకోకూడదు అని చెప్పి, ఏది ఏది వేసుకున్నా డీసెంట్గా ఉంటే చాలు అనని నాకు తెలుసు కాబట్టి మా ఆయన అది వేసుకో ఇది వేసుకొని అసలు ఎప్పుడు అబ్జెక్షన్ ఏం చెప్పరు. ఇంకా డాబా మీద వెలిగించిన తర్వాత పోట్కో మీద ముందు పారి గోడల మీద అంతా వెలిగించేస్తున్నాను. మా ఆయన ఏమో ఇంకా ఆ టైంలో గుడికి వెళ్ళారు. ఉదయం సాయంత్రం గుడికి వెళ్తారు కదా. ఇంకా సాయంత్రం నాకు కొంచెం ఏమైనా హెల్ప్ కావాలని అడిగారు. రాగానే కొంచెం చీకటి పడే ముందే వచ్చేసారు. కానీ నేను హెల్ప్ ఏమన్నా కావాలని అడిగారు. ఇంకా నాకు వద్దులే, నేను ఇంకా పెందలాడే మొదలుపెట్టి చేసేసుకుంటున్నాను కదా, ఇంకా అవసరం లేదులే, నువ్వు గుడికి వెళ్ళు మళ్ళీ లేట్ అయిద్ది అని చెప్పి ఇంకా పంపించాను. పైనంతా దీపాలు వెలిగించేసిన తర్వాత ఇంకా నేను కిందకు వచ్చేసి ఆ పూలు అన్ని ముగ్గులాగా పెట్టి పెట్టేసి అక్కడ కూడా ఇంటి ముందు దీపాలు పెట్టేశాను. పూలతోటి ముగ్గేసి దీపాలు పెట్టేసిన తర్వాత ఇంకప్పుడు ఇంకా కాకరొత్తులని చిచ్చుబుడ్లని అవన్నీ కాల్చాను. ఇంతకుముందు ప్రతి సంవత్సరం అయితే మా ఆయన ఈ బాంబులు ఇవన్నీ చాలా ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చేవాడు. నాకు ఇంక ఇవన్నీ కాల్చడానికి విసుకొచ్చి ఇంకా మా బజార్లో పిల్లలందరిని పిలిచి ఇంకా వాళ్ళని కాలవండి అని చెప్పి వాళ్ళందరికీ ఇచ్చేదాన్ని. ఈసారి ఇంకా కొంచెం తీసుకురావడం వల్ల ఇంకా నేను మా పిల్లలకే సరిపోయినాయి, కొంచెమే అవ్వడం వల్ల తొందరగా అయిపోయినాయి కూడా, నాకు హాయిగా ఉంది. బయట హడావిడి అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి అందరం గులాబ్ జామ్ తిన్నాం. మా స్వామికి ఏమో ముందుగానే సపరేట్ గా చేయగానే తీసి పెట్టాను. మా పిల్లలు నేనైతే గులాబ్ జామ్ తిని అన్నం కూడా తినలేదు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాకు చాలా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి నాకు కొంచెం హెల్ప్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి.